హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మీ కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నమ్మలేని సినిమా లాంటి అనాథ అక్క చెల్లెళ్ల కథ ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నమ్మలేని సినిమా లాటి అనాథ అక్క చెల్లెళ్ల కథ ఇక వినండి మీరే. అనాథలు అక్క చెల్లెళ్ళైతే నమ్మలేని నిజం. అది 1970 దక్షిణ కొరియాలో నివసిస్తున్న ఓ కుటుంబం. మద్యానికి అలవాటు పడిన భర్త నుంచి దూరంగా తీసుకెళ్ళి తన కూతురైన యున్సూక్ను బాగా పెంచాలని నిర్ణయించుకుంటుంది ఆ తల్లి. అదే సమయంలో తన సవతి కూతురైన పాక్నామ్ షిన్ ఆమెను భర్త దగ్గరే వదిలేసి వెళ్తుంది. అయితే ఆయన 2 ఏళ్లకు రైలు ప్రమాదంలో చనిపోతాడు. అప్పటికి నామ్షిన్కు 5 ఏళ్లు మాత్రమే. దాంతో ఆ పాపను అనాథాశ్రమంలో చేరుస్తారు అక్కడి వాళ్ళు. తనకు 9 ఏళ్ళు వచ్చేటప్పటికి అమెరికాకు చెందిన దంపతులు దత్తత తీసుకుంటారు ఆమెను. తన పేరును హోలీ హోయల్ ఓబ్రియన్గా మారుస్తారు. మరోవైపు అమ్మ తీసుకెళ్లిన ఆ పాప యున్ కూడా తల్లి మరణంతో మరో అనాథాశ్రమంలో చేరాల్సి వస్తుంది. అయితే 1976లో యున్ని కూడా ఓ అమెరికా జంట దత్తత తీసుకొని మీగన్ హ్యూస్ అని పేరు పెడతారు. అలా ఆ అక్క చెల్లెళ్ళు ఇద్దరూ దత్తత బిడ్డలుగా పెరుగుతారు. ఎవరు ఎక్కడ ఉన్నారో తెలియదు. తమ తమ జీవన ప్రయాణాల్లో సాగిపోతూ ఉంటారు. 4 దశాబ్దాల తర్వాత ఫ్లోరిడాలోని ఓ ఆసుపత్రి. ఇద్దరు నర్సులు కొత్తగా అక్కడ చేరారు. ఒకే ఫ్లోరు, ఒకే షిఫ్టు. దాంతో పరిచయం అవ్వటానికి ఎక్కువ సమయం పట్టలేదు వాళ్ళకి. అంతే తొందరగా స్నేహితులయ్యారు వారు. ఒకరి నేపథ్యాలు మరొకరికి తెలిసినట్లే ఉండేవి. పోలిక సహజమే అనుకున్నారు. కానీ స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు మీలో దగ్గరి పోలికలు ఉన్నాయి అంటుంటే ఏదో చిన్న సందేహం. అప్పుడు వాళ్లకు వచ్చిన ఆలోచన DNA test అనుకున్నదే తడవుగా పరీక్ష చేయించుకున్నారు. ఫలితం పాజిటివ్. ఇంకేముంది, చిన్నప్పుడు విడిపోయిన అక్కా చెల్లెళ్ళం అని తెలుసుకున్నారు. మనసు ఆగలేదు, ఒకరినొకరు హత్తుకున్నారు. ఆశ్చర్యం, ఆనందం కన్నీళ్ల రూపంలో ఒక్కసారే బయటకు వచ్చేశాయి. అప్పటికే వాళ్ళు పెళ్ళిళ్ళు అలాగనే విడాకులు జరిగిపోయిన వారి జీవితాల్లో ఇది ఓ పెద్ద వెలుగు. అమ్మా నాన్నలను కోల్పోవటం, అనాథలుగా దత్తపుత్రికలుగా పెరగటం అలా ఒకటైతే, అనుకోకుండా ఒకే వృత్తిని ఎంచుకోవటం, ఒకే ఆసుపత్రిలో విధులు నిర్వర్తించటం, తిరిగి కలుసుకోవటం కాకతాళీయమే అని ఎవరైనా అన్నా నమ్మలేం కదా ఈ కథ. నమ్మలేని సినిమా లాంటి అనాథ అక్క చెల్లెళ్ళ కథ ఇది. విన్నారుగా. ఆంధ్రజ్యోతి సౌజన్యంతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో నమ్మలేని సినిమా లాంటి అనాథ అక్క చెల్లెళ్ళ కథను మన కానమోకు కథావచనం శ్రోతలకు ఒక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.